నీలో ప్రకాశింతే జ్ఞానజ్యోతి వీక్షించు, జ్ఞానజ్యోతి నీలో వీక్షింతే శాంతి జ్యోతి నిన్ను వరించు, శాంతి జ్యోతి నిన్ను వరించే జ్యోతిర్మయం నిన్ను ఆవరించును అని చెప్పేసి గ్రంథం చెప్తుంది మాకు. ఇది లేకుండా డైరెక్ట్ నేను జ్ఞానం చేస్తున్నాను, నేను జ్ఞానం పొందుతున్నాను అంటున్నారు. ఎలా సాధ్యం? అలా చదవకుండా 7వ తరగతి అంటే అవదండి. తర్వాత మనం ట్రైన్ సందేశాన్ని మనం అందరికీ అందించాం. ఇది ఏదైతే ఉందో ఆ సందేశం మనం ఇచ్చేయాలి. శరీరం విడిచిపెట్టాక నేను చేస్తాను, అప్పటి వరకు నాకు చాలా పనులు ఉన్నాయి, నేను చాలా బిజీగా ఉన్నాను, నాకు సహకరించలేదు ఇవన్నీ అంటే కుదరదండి. మనం ఏమన్నా చేసుకోవాలంటే శరీరం ఉన్నప్పుడే. ఈయన కూడా ఏం చెప్తున్నారు, ఫస్ట్ పేజీలో రాశారు, ఆదిలో మీ పూర్వీకులు అంటే కృతయుగ ధర్మం ఎలా నడిచింది, ద్రావిడ చక్రవర్తి సత్యమును గ్రహించుకొనుము, వినండి, ఈ సత్యాన్ని తెలుసుకోండి అని చెప్తున్నారు. ఆదిలో మానవులకు అనుగ్రహించబడిన దివ్య జ్ఞానం మానవుల శాంతి సహజీవనములు కారణము, అమృతత్వమునకు మూలమై ఉన్నది. ఆదిలో అనుగ్రహించబడ్డదంట దివ్య జ్ఞానం. ఆ దివ్య జ్ఞానం ఏమైంది వాళ్ళకి? మానవుల శాంతి సహజీవనమును కారణమైంది. వాళ్ళకి అమృతత్వానికి కూడా మూలమై ఉంది, అమృతత్వాన్ని కూడా చూపించింది అది. ఏ దివ్య జ్ఞానం అనుసరించి మీ పితరులు అంటే మీ పూర్వులు, మన పూర్వులు ఆనందించి అమృతులై ఉండిరో ఆ దివ్య జ్ఞానం మానవలోకం మర్చిపోయింది. మరిచి దుఃఖంతో జీవించున్నది. దుఃఖంతో జీవించున్నది కనుకనే దుఃఖం నుండి మానవలోకం విమోచించబడి అటువంటి దుఃఖం నుండి మళ్ళీ బయటపడేలాగా శాంతి సహజీవనముతో జీవింపగలిగినట్టు, మళ్ళీ శాంతి సహజీవనంతో మళ్ళీ మనం జీవించేటట్లు ఆదిలో మీ పితరులకు అంటే మీ పూర్వీకులకు అనుగ్రహించిన దివ్య జ్ఞానమే అంత్యకాలంలో మీకు అనుగ్రహించినానని చెప్పేసి ఆయన అంటున్నారన్నమాట. ఇప్పుడు ఎందుకు ఇచ్చారు ఈ గ్రంథం? ఆదిలో కృతయుగంలో ఏ విధంగా జరిగిందో మనకు తెలియదు ఎవరికైనా. మనకి 50 సంవత్సరాల క్రితం ఏం జరిగిందో మనకు తెలియదు. అలాంటిది ఆదిలో 10,000 సంవత్సరాల క్రితం ఏం జరిగిందో మనకేం తెలుస్తుంది? అది మళ్ళీ వాళ్ళు ఏ విధంగా జీవించారో ఆ విధంగా మీరు జీవించాల్సి ఉంది. అది ఏంటో మీకు తెలియదు కాబట్టి నేను ఇప్పుడు మీకు అనుగ్రహిస్తున్నానని చెప్పేసి ఇస్తున్నారు మనకి గ్రంథం ఇచ్చారు. మానవులు దుష్కార్యములు విసర్జించి, దుష్కార్యములు చెడ్డ పనులన్నీ విడిచిపెట్టి పాపముల నుండి దుఃఖము నుండి విమోచింపబడిన వారే, పాపాల నుండి దుఃఖాల నుండి అంటే దోషాల నుంచి అలాంటి వాటి నుంచి విమోచించబడాలి, విడుదల పొందాలి. వాటి నుంచి శాంతి సౌభాగ్యముతో జీవించి ఆనందమయులై ఉంటున్నారు. మానవులు, విజ్ఞానులు, పాలకులు ఎవరెవరండి? మానవులు, విజ్ఞానులు, సైంటిస్టులు, జ్ఞానులు, ఇలాంటి వాళ్ళు, తర్వాత పాలకులు, నాయకులు సమైక్యతతో వీళ్ళందరూ కలిసి ఏం చేయాలి? ముఖ్యంగా వీళ్ళ లక్ష్యం ఏంటి? జన జీవన ప్రమాణాలు స్థిరపరచుకోవాలి. వీళ్ళందరూ కలిసి జన జీవన ప్రమాణాలు స్థిరపరచుకోవాలి. సహజీవనం చేయుచు దేశ సౌభాగ్యాన్ని కాపాడుకోవాల్సి ఉంది. వీళ్ళందరూ కలిసి ఎందుకు కాపాడుకోవాల్సి ఉందన్నది ముందుకు చూద్దామండి. మానవులు లేదా మానవులు జాతి, సంఘ, మత, దేశ, భాషా భేదముతో ప్రతి దాంట్లోనూ భేదత్వం చూపితే కనుక, పరిధిని మించిన పరిశోధనా జ్ఞానంతో, స్వార్థ, అహంకార, అవివేక, పదవీ వ్యామోహ పాలనాధికారంతోనూ, మారణ హోమాలతోనూ మానవులు జీవించిన పక్షమున, భేదత్వంతో, స్వార్థ అహంకారాలతోటి, పదవీ వ్యామోహాలతోటి మానవులు కనుక జీవింతే కనుక మానవుల దుఃఖమునకు, లోక వినాశనమునకు మానవులే కారకులు అవుతారంట. మానవుల దుఃఖానికి లోక వినాశనానికి కూడా కారణమవుతున్నారంట. వింత మృత్యువును ఆహ్వానించుకుని మానవులు నశించుటే కాక లోకమే నాశనమగును, అంతటితో సర్వం శూన్యమగును. కనుక మానవులు, విజ్ఞానులు, పాలకులు ఎవరంటే మానవులు, విజ్ఞానులు, పాలకులు అవివేకముతో కూడిన, అంటే మూర్ఖత్వంతో కూడిన, అజ్ఞానంతో చేసి స్వార్థ అహంకారాలు విడిచిపెట్టాలి. ముందు ఎవరు విడిచిపెట్టాలి? మానవులు, విజ్ఞానులు, పాలకులు అవివేకంతో కూడిన స్వార్థ అహంకారాలను విడిచిపెట్టాలి. మానవులు తమను తామును, తమ తమ సంతానములను, దేశ సౌభాగ్యమును సంరక్షించుకోవలసి ఉన్నది. అర్థమైందండి? మానవ వాళ్ళని, వాళ్ళ సంతానాన్ని, దేశాన్ని కూడా, దేశ సౌభాగ్యాన్ని కూడా సంరక్షించుకోవాల్సి ఉంది. ఎందుకన్నా చూడండి, ఆ గడియ సమీపమై ఉన్నది, ఆ గడియ దగ్గరలో ఉంది, ఆ టైం వస్తుంది అంటారు. ఇదే యుగాంతం యొక్క చతుర్థ అవస్థ అంతిమ గడియ. ఇదే అంతిమ గడియ అంటే నాలుగో యుగం యొక్క అంతిమ గడియ, అంటే కలి యుగాంతంలో ఉన్నాం. ఓ మానవలోకమా, ఆ గడియ సమీపం కాక మునిపే, ఆ రోజు రాక మునిపే, వింత మృత్యు విషవాయువులు విసరక మునిపే, వింత మృత్యువు విషవాయువులు మారణ హోమాలు జరగక మునిపే లోక రాజ్యంలో ఏకం చేయము. ఏంటంటే మనందరి కర్తవ్యం మన పిల్లల్ని అందరినీ కాపాడుకుంటే లోక రాజ్యాన్ని మొత్తం దేశాలను కూడా ఏకం చేయాలి. దుర్దినం పైన పడక మునిపే, ఆ దుర్దినం మన మీద పడక మునిపే సర్వమత సామరస్యం. ఒక మతం కాదండి మనం పట్టుకోవాల్సింది, అపరిమితం అంటున్నాం, అన్నింటిలోనూ కూడా ఉన్నదే జ్యోతి. ఆ సర్వమత సామరస్యాన్ని మనం అలాగే సమ సమాజ నిర్మాణాన్ని స్థిరపరచుకోవాలి. సర్వమత సామరస్యం కోసం పోరాడాలి, సమ సమాజ నిర్మాణం కోసం మనం పోరాడాల్సి ఉందన్నమాట. దీని సందేశాన్ని ఇవ్వాల్సి ఉందమ్మా బయట. వివేకం గల విజ్ఞానులు, దేశ శాంతిని కోరే సుజ్ఞానులు, వివేకం గల విజ్ఞానులు, దేశ శాంతిని కోరే సుజ్ఞానులు, జ్ఞానులు అంటే వాళ్ళు, లోక శాంతిని కోరే పాలకులు, లోక శాంతి కోసం పోరాడే పాలకులు కానీ సత్యుగ ధర్మం స్థాపించు. ఇదే ఏదైతే సత్యుగ ధర్మం ఆదిలో ఉందంటారో ఆ ధర్మాన్ని మళ్ళీ ప్రారంభించాలి. అంటే ఈ గ్రంథం వెళ్ళాలన్నమాట బయటికి, అప్పుడు అది వాళ్ళకి ఏటో తెలుస్తుంది సత్యుగ ధర్మం అంటే. ఈ క్రింద సత్యమును గ్రహించుకొని వివేకంతో నీవు మేల్కొని లోకమును మేల్కొని, ముందు నువ్వు తెలుసుకో, నువ్వు తెలుసుకుని నువ్వు మేల్కొని, నువ్వు మేల్కొని లోకాన్ని మేల్కొల్పు. అశాంతితో ఉన్న మానవ లోకంలో అహింసా జ్యోతిని వెలిగించు. ఈ లోకం ఎలా ఉందంట? అశాంతితో ఉందంట. ఇప్పుడు ఎవరికైనా శాంతి ఉందండి? మళ్ళీ ఎవరికైనా ఉందా? అలాంటిది మొత్తం లోకానికి ఎలా ఉంది? అశాంతితోటే నిండిపోయింది. అలాంటి అశాంతిలో నిండిపోయిన లోకంలో అహింసా జ్యోతిని వెలిగించండి అంటున్నాడు. లెమ్ము, మేల్కొను, ఇదే అంతిమ మేల్కొను, ఇదే అంతిమ. అంతిమ అంటే ఏంటి? చివరిది కాదు, చివరికి చివర, అల్టిమేట్ అంటారు అన్నమాట ఇంగ్లీష్లో దాన్ని, చివరికి చివరి.
అంతిమ మేల్కొల్పు, ఇదే చివరి మేల్కొల్పు అన్నమాట. అర్థం చేసుకోండి.